అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు ఒక కప్పు ఉప్మా రవ్వతో ఇలా కొత్తగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసినాను. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ టేస్ట్ చూసిన తర్వాత ఇడ్లీ దోశ వద్దంటారు, అంత బాగుంటుంది. దానికోసం ఇక్కడ నేను ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని జల్లించుకుంటున్నా. ఉప్మా రవ్వ అంటే సన్న రవ్వ అండి, దీన్నే సూజీ అంటాం కదా, అదే రవ్వ. ఇక్కడ జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పెరుగు, మిగతాదంతా వాటర్ వేసుకున్నాను. నాకు 1.5 కప్పు పట్టింది. వాటర్ పెరుగు వేసుకున్న తర్వాత కలుపుకుంటే ఇట్లా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. ఇట్లా ఉన్నప్పుడు మూత పెట్టేసి పక్కన ఉంచేసేయాలి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అంతలోపు రవ్వ అనేది నానిపోతుంది. ఇక్కడ నేను పల్లీలు టమాటాలతో చట్నీ చేస్తున్నాను. మీకు నచ్చిన చట్నీ చేసుకోండి. చట్నీ రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేను మూత తీస్తున్నాను. రవ్వను మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు గట్టిగా అయిపోయింది, నీరంతా పీల్చుకొని ఇప్పుడు దీంట్లోకి మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే గట్టిగా ఉంది కదా, నానిపోయి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నా. మనము దోశ పిండి రుబ్బుకున్నప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని రుబ్బుకుంటాం కదా, అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని దోశ పిండి కన్సిస్టెన్సీ లాగా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, దోశ పిండిలా ఉంది కదా, ఇక్కడ గిన్నెలోకి అయితే పోసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న వేసుకుంటున్నా. మనకి కావాలంటే దీంట్లోకి క్యారెట్, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు. లేదు మా పిల్లలు ఏం తినరు ఇవన్నీ అంటే ఇవన్నీ స్కిప్ చేసేయండి, ఏం వేయకపోయినా కూడా ఏం కాదు. ఇప్పుడు దీంట్లోకి బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూను. దీని ప్లేస్లో బేకింగ్ సోడా లేదంటే ఈనో ఏదైనా వేసుకోండి. అది మనకి బన్నులాగా బాగా ఉబ్బాలనుకుంటేనే ఇవి వాడండి. లేదు మాకు హెల్తీగా కావాలి ఇవేం వేసుకోమంటే ఇవేమి వేసుకోకుండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత మిక్స్ చేసుకున్న కొద్దిగా వాటర్ వేసి తర్వాత దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నా. తాలింపులకు మనకు కావాల్సినన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ తాలింపును రెండిట్లలో వేయాలి. దేంట్లో అంటే కొద్దిగా చట్నీలో, కొద్దిగాలో మన దోశ బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్లోకి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా తాలింపు దీంట్లో వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఊతప్పల్లాగా బన్ దోశల్లాగా రెండు రకాలుగా వేసుకుంటున్నా. మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ఇక్కడ చిన్నది తాలింపు దిగినుంది కదా, దాంట్లో వేసుకుంటున్నా. ఇది బన్నులాగా వస్తుంది. మనకి బాగా పొంగాలి, మనకి బన్నులాగా రావాలంటే సగం వరకు వేసుకోండి, మనకి బన్నులాగా బాగా ఉబ్బిపోతుంది. మనం ఎంత వేసుకుంటే అంత అండి. ఇక్కడ నాకు నాన్ స్టిక్ ప్యాన్ లేకపోవడంతో కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. అంటే తీయడం కొంచెం కష్టం అనిపించింది. నాన్ స్టిక్ ప్యాన్లో అనుకోండి ఉట్టిగానే వచ్చేస్తుంది. ఇంకా మనకి కొంచెం ఊతప్పలాగా అట్లా కావాలనుకుంటే ఇట్లా పెద్దగా ఉన్న నాన్ స్టిక్లో వేసుకోండి. మనకి ఎంత మరీ పలచగా వేయకండి, కొంచెం మందంగా వేసుకోండి ఊతప్పలాగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చట్నీ లేకపోయినా ఇదైతే సన్నగా వేసుకుంటున్నాం కదా, కొద్దిగా చట్నీ లేకపోయినా తినేయచ్చు. ఈ టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ పిల్లలు అయితే ఇడ్లీ దోశలు అయితే అడగరండి, కమ్మగా ఉంటుంది. మీకు బందోశలా కావాలంటే ఇట్లాంటి చిన్న దాంట్లోనే వేసుకోండి, మనం తాలింపు వేసుకున్న గిన్నెలల్లా. నేనైతే మళ్ళీ ఇంకొక టేస్ట్ చూపిస్తున్నాను.
ఇవి వేసినప్పుడు వేరే పని పెట్టుకోవద్దు, మనం అక్కడ పొయ్యి వచ్చే లోపే ఇది మాడిపోతుంది. నాకు ఒకటి అట్లే జరిగింది, అందుకనే చెప్తున్నా. వేస్తే కనుక సిమ్లో పెట్టేసి స్టవ్ దగ్గరే ఉండండి. పెద్ద ఎక్కువ టైం ఏం తీసుకోదండి, తొందరనే అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో కాలేదేమో ఇట్లా బన్నులాగుంది లావుగా అనుకోవద్దు, లోపల కూడా మంచిగా ఉడుకుంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి చేస్తేనే తెలుస్తుందండి ఎవరికైనా. మనకు కావాల్సినట్టు వేసుకోండి, ఊతప్పలాగా కానీ బన్నులాగా కానీ మన పిల్లలకి ఎట్లా ఇష్టమైతే అట్లా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంది కాబట్టి ఈ వీడియోనే షేర్ చేస్తున్నా. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదండి తెలిసేది. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాదు, ఇట్లా ఒక కప్పు ఉప్మా రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే టేస్టీ ఊతప్పలు బందోశలు చాలా బాగుంటాయి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఇట్లా చాక్తో కూడా తిప్పుకోవచ్చు, అదే చూపిస్తున్నాను వీడియోలో. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దండి. Thank you.